జగన్మోహన్ రెడ్డి గారు తన పార్టీ ముఖ్య నాయకుల సమావేశంలో జమిలీ ఎన్నికలు అంటున్నారు. రెండు వేల ఇరవై ఏడులో జమిలీ ఎన్నికలు జరిగినట్లయితే మన మన పార్టీ అధికారంలోకి వస్తుంది అంటూ చెబుతున్నారు. అది ఎంతవరకు సాధ్యపడదు. ఎందుకంటే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లోనే వైసీపీ పార్టీ అధికారంలోకి రావాలి. కానీ ఈవీఎంలను మేనేజ్ చేసి ట్యాంపరింగ్ చేసి కూటమి అధికారంలోకి వచ్చింది. కాబట్టి రెండు వేల ఇరవై ఏడులో కూడా ఈవీఎంల ద్వారా ఎన్నికలు జరిగినట్లయితే మళ్ళా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఈసీలను మేనేజ్ చేశారు, పోలింగ్ సిబ్బందిని మేనేజ్ చేశారు, పోలీస్ వ్యవస్థను మేనేజ్ చేశారు, అలాగే ఈవీఎంలను ట్యాంపరింగ్ కూడా చేశారు. ఈ విధంగా ట్యాంపరింగ్ చేసి వ్యవస్థలను మేనేజ్ చేసి కూటమి అధికారంలోకి వచ్చింది. మళ్ళా ఈవీఎంల ద్వారా ఎన్నికలు జరిగినట్లయితే మళ్ళీ కూటమి ప్రభుత్వమే అధికారంలోకి వస్తుంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు మేము అధికారంలోకి వస్తాము అని అనుకోవడం అనేది అదొక కలగానే మిగిలిపోతుంది. కూటమిలోని ముఖ్య నాయకులు వారు నిజంగా నిజాయితీగా గెలిచినట్లయితే మేము నిజంగా గెలిచాము, నిజాయితీగా గెలిచాము అని కనకదుర్గ అమ్మవారి సమక్షంలో వారి కుటుంబ సభ్యులపైన ప్రమాణం చేసి మేము నిజాయితీగా గెలిచాము అని చెప్పగలరా? ఒక్కరూ చెప్పలేరు. ఎందుకంటే వాళ్ళు నిజాయితీగా గెలవలేదు, ఈవీఎంలను ట్యాంపరింగ్ చేసి గెలిచారు. అందుకనే వాళ్ళు ధీమాతో ఉన్నారు. మళ్ళీ మేమే గెలుస్తామని ధీమా వారిలో కనిపిస్తుంది. మన దేశంలో వ్యవస్థలను మేనేజ్ చేసే అతిపెద్ద మేనేజర్ చంద్రబాబు నాయుడు గారు. ఆయనకి ఇప్పుడు మోడీ గారు తోడయ్యారు. నిజానికి ఈ మేనేజ్మెంట్ వ్యవస్థలోకి మోడీ గారిని లాగింది చంద్రబాబు నాయుడు గారే. అందుకే చంద్రబాబు నాయుడు గారికి మోడీ గారు భయపడుతుంటారు. రెండు వేల ఇరవై ఏడులో జమిలీ ఎన్నికలు ఈవీఎంల ద్వారా జరిగినట్లయితే వంద సంవత్సరాల చరిత్ర ఉన్న కాంగ్రెస్ పార్టీ దుకాణం మూసుకోవాల్సిందే. ఇప్పట్లో అధికారంలోకి రావడం కష్టమే. కేంద్రంలో అలాగే రాష్ట్రాలలో బీజేపీ, ఎన్డీఏ కూటమి పక్షాలు మాత్రమే అధికారంలో కొనసాగుతాయి, మారథాన్ ప్రభుత్వాలను ఏర్పాటు చేస్తాయి. రష్యా, ఉత్తర కొరియా లాంటి మారథాన్ ప్రభుత్వాలు భారతదేశంలో ఏర్పడతాయి. అటు బీజేపీలో కానీ ఎన్డీఏలోని భాగస్వామ్య పక్షాలు కానీ మేము ఓడిపోతాము అనే ఆలోచన ఒక్కరిలో కూడా లేదు. సంక్షేమ పథకాలు అమలు చేయకపోయినా, ప్రభుత్వ ఆస్తులను అమ్మేసిన, ప్రభుత్వ ఆస్తులను ప్రైవేటు వ్యక్తులకు దోచిపెట్టినా మేమే గెలుస్తాము అనే ధీమా వారిలో ఉంది. ఇక ఏపీలో అయితే జగన్మోహన్ రెడ్డి గారిని ఒక సీటుకే పరిమితం చేద్దామంటూ ఏపీ డీసీఎం గారు మాట్లాడుతున్నారు. దీని వెనుక ఉన్న అర్థం ఏమిటి? ఎలాగైనా మేము ఈవీఎంలను మేనేజ్ చేసి ఒకసారి గెలిచాము, నూట అరవై స్థానాలలో ఈవీఎంలను మేనేజ్ చేయగలిగాము, మళ్ళా అధి మళ్ళా అధికారంలోకి రావడం కోసం ఈసారి నూట డెబ్బై నాలుగు సీట్లలో ఈవీఎంలను మేనేజ్ చేయగల సత్తా మాలో ఉంది అనే ధీమా అతనిలో కనిపిస్తుంది. ఇటువంటి పరిస్థితులలో జమిలీ ఎన్నికలు జరిగినట్లయితే మళ్ళా కూటమి ప్రభుత్వాలే అధికారంలోకి వస్తాయి. జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పట్లో అధికారంలోకి రావడం కష్టమే అవుతుంది. ఈవీఎంలతో ఎన్నికలు జరిగినన్ని రోజులు ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలకు బీజేపీ అధికారానికి ఢోకా ఉండదు. అది వారి మాటల్లో స్పష్టంగా కనిపిస్తుంది. మేల్కోవాల్సింది కాంగ్రెస్ నాయకులు, ఇండియా కూటమిలోని భాగస్వామ్య పక్షాలు, అలాగే ఎన్డీఏలోని భాగస్వామ్య పక్షాలుగా లేని లేని పార్టీలు మేల్కోవాల్సిన అవసరం ఉంది. లేని పక్షంలో ఈ పార్టీలన్నీ కనుమరుగయ్యే పరిస్థితి ఈ దేశంలో ఏర్పడుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పట్లో అధికారంలోకి వచ్చే అవకాశాలు లేవు. ఈవీఎంల ద్వారా ఎన్నికలు జరిగినన్ని రోజులు ఈవీఎంలను మేనేజ్ చేస్తూనే ఉంటారు, అధికారంలోకి వస్తూనే ఉంటారు. కాబట్టి ఈ ఈవీఎంలను పక్కన పెట్టిన రోజున వైసీపీ కానీ, కాంగ్రెస్ కానీ, ఇండియా కూటమిలోని భాగస్వామ్య పక్షాలు కానీ అధికారంలోకి రావడానికి అవకాశాలు ఉంటాయి.